హాయ్ అండి, welcome back to Durga Krishna channel. ఈరోజు నేను బెల్లం ఆవకాయ, అంటే తీయగా ఉంటుందండి ఈ ఆవకాయ. చాలామందికి కొంతమంది తీపి ఇష్టం కదండి, అలాంటి వారి కోసం నేను మామూలు ఆవకాయ కాకుండా దాంతోపాటు బెల్లం ఆవకాయ కూడా పెడుతున్నానండి. ఈ బెల్లం ఆవకాయకి నేను ముందుగా సువర్ణరేఖ మామిడికాయలు తీసుకున్నానండి. వాటిని శుభ్రంగా కడిగి తుడిచి, క్లాత్ పెట్టి తుడిచి ఇలా ముక్కల్లా కట్ చేసుకుని వీటి మీద ఉన్న జీడి పొపరు అన్నీ క్లీన్ చేసుకున్నానండి. ఇప్పుడు ఇందులో ఈ ముక్కలు వచ్చి కొలత అరకుంచుడండి, అంటే కొంచెంలో సగం ముక్కలండి. ఈ సగ కొంచెంలో సగం ముక్కలకి నేను కారం గ్లాసున్నర, అంటే గ్లాస్తో పావు లీటర్ గ్లాస్తో గ్లాసున్నర వేసానండి. అలాగే ఉప్పు ఒక గ్లాసుడు వేసానండి. బెల్లం ముందు నేను ముప్పావు కేజీ వేసుకున్నానండి, కానీ నాకైతే తీపి సరిపోలేదు. అప్పుడు తర్వాత మళ్ళీ ఇంకొక ముప్పావు కేజీ, మొత్తం కేజీన్నర బెల్లం పట్టిందండి నాకు. కేజీన్నర బెల్లం ఇలా మెత్తగా చేసుకుని కలుపుకున్నానండి. నూనె వచ్చి ఒక అరకిలో పట్టిందండి, అర లీటర్ హాఫ్ లీటర్ పట్టింది ఆయిల్. హాఫ్ లీటర్ ఆయిల్ వేసుకుని మొత్తం అన్నీ కలిసే విధంగా బాగా కలుపుకోవాలండి. ఇలా కలు కొద్దిగా పసుపు కూడా వేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక డబ్బా తీసుకుని అందులో అడుగున కొద్దిగా ఆయిల్ వేసి కలిపిన మొత్తం బెల్లం ఆవకాయని ఇందులో పెట్టుకుని పైన మళ్ళీ ఇంకొంచెం ఆయిల్ వేసుకుని మూత పెట్టుకోవాలండి. ఈ పచ్చళ్ళలో వెల్లుల్లిపాయలు వేయనవసరం లేదండి. మామూలు ఆవకాయలో అయితే వెల్లుల్లిపాయలు వేసుకుంటాం, కానీ తీపి ఆవకాయలో మాత్రం వెల్లుల్లిపాయ వేయవలసిన అవసరం లేదండి. ఇలా మూత పెట్టుకుని పక్కన మూడు రాత్రులు పక్కన ఉంచుకోవాలండి. సేమ్ మామూలు ఆవకాయకి ఎలా అయితే పక్కన మూడు రాత్రులు పెట్టుకుని ఉంచుకుంటామో దీనికి కూడా అదేవిధంగా మూడు రాత్రులు పక్కన పెట్టుకుని ఉంచుకుని మూడో రోజు తీసి కలుపుకుని మొక్క మూడు రోజులు ఎండలో పెట్టుకుని కలుపుకుంటూ మధ్య మధ్యలో కలుపుకుంటూ స్టీల్ ప్లేట్లో ఎండలో పెట్టుకుని ఉంచుకోవాలండి. అప్పుడు బెల్లం ఆవకాయ అనేది పర్ఫెక్ట్గా రెడీ అవుతుందండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. తీపి ఇష్టపడే వారికి అయితే చాలా బాగా నచ్చుతుందండి. అసలు మనకి వేడి కూడా చేయదండి. మీరందరూ కూడా తప్పకుండా ట్రై చేస్తారు కదా.